హాయ్ అండి, welcome back to real life stories. Coffee cup తీసుకొని వెళ్ళటానికి సర్వెంట్ వస్తారు కదా, వాళ్ళతో చెప్పాలి మరో కాఫీ కప్ కావాలి అని. అప్పుడు ఆ కీర్తనాన్ని అడిగే అవసరం ఉండదనుకుని సీరియస్గా వర్క్ చేస్తుండగా ఫ్రెష్ అవుదామని లోపలికి వచ్చింది కీర్తన. సర్వెంట్ కాకుండా కీర్తన వచ్చేసరికి మనోడి ముఖం మాడిపోయిందని ఆమెను అడగాలంటే అహం అడ్డొస్తుంది. అలా అని కాఫీ వదులుకోలేడు. ఏం చేయాలో తెలియక మౌనంగా బయటికి చూశాడు. బట్టలు తీసుకుని కీర్తన బాల్కనీలో శౌర్య ఎందుకు వర్క్ చేయకుండా సైలెంట్గా ఉన్నాడో తెలియక ఆలోచిస్తూ ముందుకు వచ్చి శౌర్య గారు ఎంతో మృదువుగా పిలిచింది. ఆమె పిలుపుకి తెలియకుండానే తల తిప్పాడు. పసిడి వర్ణంలో మెరిసిపోతున్న ఆమెను చూడగానే ఒక్క క్షణం రెప్ప వేయటం అయితే మరచిపోయాడు. పెద్ద పెద్ద కళ్ళతో కోల ముఖంతో ఎంతో అందంగా ఉంది. దానికి తోడు మెడలో పచ్చిగా మెరుస్తున్న పసుపు తాడు ఆమె అందాన్ని మరింత పెంచింది. ఏమైనా కావాలా? ఎంతో సౌమ్యంగా అడిగింది. కాఫీ తెచ్చానండి, మీరు చూడలేదా అంటూ ముందుకు వచ్చి కప్ ఖాళీ అవటం చూసి మరొకటి కావాలని అర్థమైనా సరే తెస్తానండి అని కప్తో కీర్తన వెళ్ళగానే శౌర్య తల విదిలించుకుని, అరే ఈడియట్, నువ్వు తనని కాఫీ ఎందుకు అడిగావు? నీకిచ్చే స్థాయి కూడా తనకి లేదు. అలాంటిది నువ్వు తనని కాఫీ నో నో అలా జరగకూడదు. ఒకవేళ తెచ్చినా తాగకూడదు. మనసులోనే ఆయన కంకణం కట్టుకుని ల్యాప్టాప్ తీసుకున్నాడు. పది నిమిషాల కాఫీ కప్తో వచ్చింది కీర్తన. శౌర్య గారు కాఫీ. నాకేం అవసరం లేదు. ల్యాప్టాప్ నుంచి తల తిప్పకుండానే, ఏంటి మీరేగా కాఫీ అడిగారు? అవును, కానీ ఈ ఇంట్లో కాఫీ తాగితే నాకు అస్సలు ఎక్కదు. ముందు ఇందుకు ముందు ఇచ్చిన కాఫీ కూడా నచ్చలే. టైం వేస్ట్ చేయకుండా వెళ్ళు ప్లీజ్. అతని మాటలకి పిచ్చి చూపులు చూస్తూ లోపలికొచ్చి బెడ్ మీద కూర్చొని, ఈయనే కదా కాఫీ అడిగారు, మరి అంతలోనే ఏమైంది, చిరాగ్గా ఉన్నారు అనుకుని ఆలోచిస్తూ, ఓ నా చేత్తో పెట్టింది ఆయనకి నచ్చదు కదా, అందుకే మూడ్ మార్చుకున్నాడు అనుకుని తెచ్చిన కాఫీ వేస్ట్ చేయటం ఎందుకని తనే తాగింది. తను తాగటం చూసిన శౌర్య కోపం ఎవరి మీద చూపించాలో తెలియక వర్క్ మీద చూపించాడు. మీటింగ్ అయ్యేసరికి రెండు గంటలు పట్టింది. అప్పటికే నిలబడి ఉన్న అరవి కాళ్ళు పీక్కుపోయాయి. పార్ట్నర్స్ అందరూ వెళ్ళిపోవడంతో అరవి ఊపిరి పీల్చుకొని కూర్చుందాం కదా అని చైర్లో కూర్చునే లోపే అరవి సార్ అంటూ అలర్ట్ అయ్యి, వీడికి రెస్ట్ వద్దేమో, పని పని అంటూ కాల్చుకు తింటున్నాడు అనుకుని, చెప్పండి సార్ ఏం కావాలి? రెండు కళ్ళు టపటపలాడిస్తూ అడుగుతుంది. ఆ నీతో మూడు మొదటి రాత్రులు కావాలి, ఇస్తావా? చైర్లో కూర్చుని కాలు మీద కాలేసుకుని దర్జాగా ఊపుతూ సార్ అంటూ పిడికిలు బిగించింది. అమ్మా, ఒంట్లో కండ కేజీ లేదు, కోపానికి ఏం తక్కువ లేదు. నేను గుద్దితే అరగుద్దికే చచ్చిపోతావు. మర్చిపోయావా ఏంటి? నువ్వు నా పిఏ అంటే నాకేం కావాలో కూడా అన్నీ నువ్వే చూసుకోవాలి. చీన్ దగ్గర చేయి పెట్టుకుని ఇప్పుడు అయ్యగారికి నేను సేవలు చేయాలా ఏంటి అనుకుని ఆలోచిస్తూ ఉండగా హలో మట్టి బుర్ర అంటూ ఆమె ముఖంలో చిటికి వేశాడు. ఉలిక్కిపడి చూసింది. అంతలోనే కోపం తన్నుకొచ్చి ఏంటి సార్ ఇప్పుడు టైం ఎంత? అది చెప్పడానికి చిటిక వేయాలా? ఏంటి వాయిస్లో బేస్ వచ్చింది? చూస్తాను అంటూ టైం చూసి సెవెన్ థర్టీ అయింది సార్. ఇది నా డిన్నర్ టైం కాబట్టి ఫుడ్ ఆర్డర్ చేయి. చేయక చేస్తానా అనుకుని ఒక నవ్వు నవ్వి నిన్న నైట్ అతను మేనేజర్తో చపాతీ ఆలు కూర ఆర్డర్ చేయటం గుర్తొచ్చి వీడి బాడీ చూస్తుంటే నైట్ టైం ముక్కలు కాకుండా ఆకులు అలమలు తినేలా కనిపిస్తున్నాడు అనుకుని చపాతీ ఆలు ఇంకా కర్డ్ రైస్ ఆర్డర్ చేసింది. నాకు ఆర్డర్ చేసావు మరి నీకు చేసుకుంటాను అంటూ టిఫిన్ ఇంకా ఐస్ క్రీమ్ జ్యూస్ ఆర్డర్ చేసుకుని రానా కేసు చూసింది. అప్పటికే ఆమెని వింతగా చూడటం చూసి ఏమైంది సార్ అలా చూస్తున్నారు? మధ్యాహ్నమే కదా పీకల దాకా తిన్నావు, ఇవన్నీ నీకేనా అని డౌటు. అంటే బిర్యానీ తిన్నాను కదా, హెవీ అయింది, అందుకే లైట్గా టిఫిన్ కాస్త కడుపు చల్లగా ఉంటుందని ఐస్ క్రీమ్ జ్యూస్ నవ్వుతూ చెప్పింది. అబ్బో, నీకు హెల్త్ మీద ఇంట్రెస్ట్ కూడా ఉందన్నమాట, గుడ్ అంటూనే తన ఫుడ్ రావటంతో ఆశ్చర్యంగా అరవి వైపు చూసి ఏంటి నన్ను అడగకుండానే ఫుడ్ ఆర్డర్ చేసావు? నైట్ టైం చపాతీ తింటాను అని నీకెలా తెలుసు? నాప్కిన్ ఒళ్ళో వేసుకుంటూ రాత్రి హోటల్లో మేనేజర్ గారితో చెప్పారు కదా, అప్పుడు విన్నాను దోశ తింటూ అంటుంది. నీలో ఈ యాంగిల్ కూడా ఉందా అనుకుని తింటూ అరవింద్ చూశాడు. దోశ తిన్నాక వెయిటర్ తెచ్చిన ఫ్యామిలీ ప్యాక్ తన బొజ్జలో కూరేసి జ్యూస్ కూడా తాగేసి హ్యాండ్ వాష్ చేసుకొని అప్పటికీ ఇంకా రానా ఒక్క చపాతీ కూడా పూర్తి కాలేదు. ఆమె ఫుల్గా పీకల దాకా తినేసరికి ఎక్కడైతే తన చపాతీలు కూడా తినేస్తుందేమో అని గబగబా చపాతీ తిని వాటర్ తాగాడు. ఇద్దరూ బిల్ పే చేసి బయటికి వచ్చారు. అరవి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ అబ్బా, ఈ టైంలో టెర్రస్ పైన పరుపేసుకొని పడుకొని ఆకాశంలో చుక్కల్ని చూస్తూ పడుకుంటే ఎంత బాగుంటుంది అనుకుంటూ చల్లని గాలి వంటికి తాకేసరికి అరవికి నీరసం అంతా పోయి ఏదో తెలియని ప్రశాంతత మనసుకు కలిగింది. రెండు చేతులు రబ్ చేసుకొని చెంపల మీద పెట్టుకుని ఆకాశంలో ఉన్న చందమామను చూసి చిన్న స్మైల్ ఇచ్చింది. నీ పిచ్చి సెకలు వేషాలు ఆపితే కారు ఎక్కుతావా లేదంటే రోడ్ మీద లారీ ఎదురుగా నిలబెట్టినా? కారు కనుక్కునే రానా మాటలకి అరవి భయంగా చూసింది. ఏంటి హీరోయిన్లా ఫీల్ అవుతున్నావా? నీ చుంచు ముఖానికి అంత సీన్ లేదు కానీ మూసుకుని కారెక్కు విసుగ్గా అన్న రానా మాటలకి అరవి ముఖం మాడింది. ఛ, అర్జెంటుగా వీడిని ఏదోటి చెయ్యాలి, లేదంటే ఇలానే మాటలతో టార్చర్ చేస్తాడు అనుకుని ఓపెన్గా కారెక్కింది. అరవి ముఖంలో కోపం విసుగు చూసిన రానా కార్ స్పీడ్ మరింత పెంచుతూ, ఏంటి నా మీద కోపం చిరాకు వస్తుందా? మీ మీద కోపం చిరాకు విసుగు ఎందుకు వస్తుంది సార్? ఫేక్ స్మైల్తో అంటుంది. అంటే నీకు హీరోయిన్ పోస్ట్ కాకుండా చుంచు పోస్ట్ ఇచ్చాను కదా సన్నగా నవ్వుతూ అంటాడు. ఆ మాటకి అరవి తనలో తానే రగిలిపోయి, వీడు కావాలనే అంటున్నాడు, ఈ రాక్షసుడికి నన్ను ఆడిపోసుకోవడం తప్ప వేరే పనేం లేదు కదా అనుకుని మీరేదో జోక్గా అనుంటారు, ఆ మాత్రం దానికి నేను ఎందుకు ఫీల్ అవటం, జస్ట్ చిల్ అన్నట్టు చెప్పింది. జోక్గా కాదు సీరియస్గానే ఉన్నాను, ట్రస్ట్ మీ. మాటల్లో ఎక్కడలేని నిజాయితీ అంతే. అరవి ముఖం నల్లగా మాడిపోయింది. వెనక బ్యాక్గ్రౌండ్లో తీరిందా బాగా తీరిందా నీకెందుకే అంత సోకు, ఆకాశంలో చుక్కలు ముగ్గులు అని బడాయిగా చేతులు చాపితే రియాక్షన్ ఇలానే ఉంటుందని మాటలు వినిపించేసరికి లోపలే అరవి అన్నముడికినట్టు ఉడికిపోయింది. అరవి, నువ్వెక్కడ ఉంటున్నావో అడ్రస్ చెప్తే డ్రాప్ చేస్తాను. కారు స్పీడ్ స్లో చేస్తూ అతని మాటకి అలర్ట్ అయ్యి ఏం చెప్పాలో తెలియక దిక్కులు చూసింది. ఏంటి అడ్రస్ చెప్పమంటే దారి తప్పిన పిల్లలా దిక్కులు చూస్తున్నావు, ఏమైంది? అది సార్ అంటూ నాంచుతుంటే నీకు తెలుసు కదా నాకు నాంచితే చిరాకు అని చెప్పు, నేను ఇంటికి వెళ్ళాలి, టైం లేదు. విసుగ్గా రానా అలా అనేసరికి సార్ నన్ను ఇక్కడే డ్రాప్ చేయండి. ఏంటి ఇక్కడ అంటూ కారాపి చుట్టూ చూశాడు. గుడి ఇంకా గుడికి దూరంగా చిన్న చిన్న ఇల్లులు ఉండటం చూసి, నువ్వు ఈ ఏరియాలో ఉంటున్నావా? అవును సార్. Thank you sir నన్ను ఇక్కడ డ్రాప్ చేసినందుకు. నవ్వుతూ కారు దిగింది. కానీ ఎందుకో రానాకి అనుమానం వచ్చి ఆమె వెళ్ళేంత వరకు అక్కడే ఉండాలనుకున్నాడు. సార్ ఇంక మీరు వెళ్ళండి, మీకు లేట్ అవుతుంది కదా. రేపు మార్నింగ్ కరెక్ట్ టైంకి ఆఫీస్కి రావాలి అని ఆర్డర్ పాస్ చేసి రానా కార్ పోనిచ్చి టర్నింగ్ రావడంతో కారు మలుపు తిప్పి అక్కడే ఆపాడు. అరవి చుట్టూ చూసి ఏం చేయాలో తెలియక గుడికెళ్ళింది. గుడి లోపల కూర్చుని అక్కడే ఉన్న స్తంభానికి జారబడింది. ఇంట్లో ఏ పని చేయనివ్వని సుధా గారు, అపురూపంగా చూసుకునే వాసుదేవ్ గారు గుర్తొచ్చేసరికి బలవంతంగా తన కన్నీటిని ఆపుకొని గుడిలో ఉన్న దేవుణ్ణి చూసి, నేను చేసింది చాలా తప్పు, మా అమ్మ నాన్న మనసును బాధపెట్టి వచ్చాను. నాకు తెలుసు మా నాన్న నన్ను కూతురుగా ఇప్పుడే కాదు ఎప్పటికీ యాక్సెప్ట్ చేయరు. స్వేచ్ఛగా జీవించాలి, జాబ్ చేయాలి, అమ్మ నాన్నని బాగా చూసుకోవాలన్నది నా కోరిక.
శౌర్య మనసును కూడా బాధ పెట్టను. తనతో కీర్తన మూడు ముళ్ళు వేయించుకుంది. ఒక రకంగా నా వల్లే రెండు కుటుంబాలు విచ్ఛిన్నమయ్యాయి. దేవుడా, నేను చేసిన తప్పును క్షమించు అనుకుని కన్నీరు కార్చింది. కారు రివర్స్ చేసుకొని వచ్చిన రానా అరవి గుడిలో కూర్చొని ఒంటరిగా బాధపడ్డం చూసి ఆలోచనలో పడ్డాడు. ఎవరమ్మా నువ్వు, ఒంటరిగా ఇక్కడ కూర్చున్నావు అని అడిగారు ఆ గుడి పూజారి గారు. ఏమీ లేదండి, ఈరోజు నాకు ఆ దేవుడి దయ వల్ల జాబ్ వచ్చింది, దండం పెట్టుకుందామని వచ్చా. సంతోషంగా దండం పెట్టుకోవాలి కానీ ఏడుస్తూ కాదు కదమ్మా. నీ ముఖం చూస్తే గొప్పింటి అమ్మాయిలా ఉన్నావు, నీకంత కష్టం ఏమొచ్చిందమ్మా? ఏం చేయను పూజారి గారు, అన్ని పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. తప్పని పరిస్థితుల్లో అందరినీ వదులుకొని వచ్చా, అందుకే బాధపడుతున్నా. తల్లిదండ్రుల మనసును బాధ పెట్టి వచ్చినందుకు ఎవ్వరు లేని ఒంటరి బ్రతికైపోయింది అని వాసుదేవ్ గారిని తలుచుకుని బాధపడింది. అమ్మా ఏడవకు తల్లి, ముందు నువ్వు కన్నీరు తుడుచుకో, నీ పరిస్థితి నాకు అర్థమవుతుంది. పక్కనే మా ఇల్లు, రా తల్లి. అయ్యో వద్దు పూజారి గారు, నేను ఇక్కడే ఉంటా, మార్నింగ్ వెంటనే ఆఫీస్కి వెళ్తా. ఒంటరిగా ఇక్కడ ఏముంటావమ్మా, పదా, నువ్వు నా కూతురులా అని దానివే, మా ఇంట్లో పడుకో, మా అమ్మాయి కూడా నీలానే జాబ్ చేస్తుంది, రామ్మా అని పూజారి అనటంతో అరవి పూజారి గారితో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇదంతా చూస్తున్న రానా ఆలోచిస్తూ కారు ఇంటికి పోనిచ్చాడు. ఏంట్రా ఎంతసేపు వెయిట్ చేయాలి? హోటల్లో మీటింగ్ అయిపోయి గంటన్నర పైన అయింది కదా, ఇప్పటి వరకు ఏం చేసావు నాన్న? లోపలికి వస్తూ కొడుకుని చూసి అడిగింది. రాగానే మొదలుపెట్టావా నీ ఆరాలు? కాస్త మంచినీళ్ళు ఇవ్వుమా. సోఫాలో కూర్చుంటూ ఏంట్రా బాగా అలసిపోయావు, వర్క్ ఎక్కువ ఉందా? రానా తల నిమురుతూ అంటుంది. కొద్దిగా వర్క్లోడ్ ఎక్కువైంది కానీ ఇంతకు భోజనం చేసావా లేదా? మెసేజ్ చేసావు కదరా హోటల్లో భోజనం చేస్తున్నా నువ్వు తినే అని. ఇప్పుడే తిన్నాను. ఉఫ్ అమ్మ అబద్ధాలు ఆడుకో అంటూ కోటు విప్పి సోఫాలో పడేసి హ్యాండ్ వాష్ చేసుకుని కిచెన్ రూమ్కి వచ్చాడు. వండిన వంట వండినట్టే ఉండటం చూసి, ఏంటమ్మా ఈ మధ్య అబద్ధాలు కూడా బాగా నేర్చుకున్నావు, ఏమి తినకుండా తిన్నానని ఎందుకు అబద్ధం చెప్పావు? ప్లేట్లో రైస్ కర్రీ వేసి వాటర్ బాటిల్ పెట్టుకుని హాల్లోకి వచ్చాడు. నీకోసం నీకు ఇష్టమైన చేపల పులుసు వండితే నువ్వు హోటల్లో భోజనం చేసావా? అందుకే తినలేదు. ఆ నాకు తెలుసులే, నా చేత తినిపించుకోవాలని నీ ఆశ అంటూ తల్లికి భోజనం తినిపిస్తూ అరవిని తలుచుకున్నాడు. పీకల దాకా క్యాంటీన్లో ఆమె తింటాం, రెండు దోశలతో పాటు ఫ్యామిలీ ప్యాక్ ఐస్ క్రీమ్ ఇంకా జ్యూస్ తాగటం గుర్తొచ్చి తనలో తానే నవ్వుకున్నాడు. ఏంట్రా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? నిన్న లిఫ్ట్ ఇచ్చాను కదా ఒక అమ్మాయి. ఆ అవును, తన పెద్ద వాగుడుకాయ అని చెప్పావు కదా, ఆ వాగుడుకాయ ఇప్పుడు నా పిఏ, తను మన కంపెనీలో వర్క్ చేస్తుంది అంటూ తను తినటం కోసం చెప్పగానే రాధిక నవ్వుతూ, పాపం రా, ఎందుకు తనని బెదిరించావు? చూసావా, చివరికి నీ దగ్గరే జాబ్ చేస్తుంది. నువ్వెలానో తిండి సరిగా తినవు, ఆ అమ్మాయినైనా తిన్నివ్వు. ఉఫ్, తన కోసం నీకు చెప్పాను చూడు, నాకు బుద్ధి లేదని. హ్యాండ్ వాష్ చేసుకుని ఫ్రెష్ అయ్యి వస్తానని తన రూమ్కి వచ్చి డ్రెస్సింగ్ రూమ్కి వచ్చి కబోర్డ్ ఓపెన్ చేశాడు. నైట్ వేర్ సెక్షన్ వైపు చూసి ట్రాక్ టీషర్ట్ తీసుకొని క్లోజ్ చేయబోతూ ఒక క్షణం ఆగాడు. డబ్బులు చేతిలోకి తీసుకొని ఇవి నిన్న ఆ మెంటల్ తెచ్చినవే అనుకొని ఆ మనీ కౌంట్ చేశాడు. ఐదు వేలు ఉండడం చూసి వాటిని జాగ్రత్తగా లాకర్లో పెట్టి తీసుకొని టవల్ వాష్రూమ్కి వెళ్ళాడు. కూతురు వెళ్ళిన దగ్గర నుంచి వాసుదేవ్ గారు బయటికి వెళ్ళటమే మానేశారు. అరవి అంత పని చేస్తుందని ఆయన అస్సలు ఊహించలేదు. చివరికి సుధాగారితో కూడా పూర్తిగా మాట్లాడడం మానేసి టెర్రస్ పైన ఒంటరిగా కూర్చున్నాడు. భర్తలో అంత కోపం పట్టుదల చూసిన సుధా లోపలే బాధపడింది. ఎప్పట్లానే ప్లేట్లో భోజనం పెట్టి వాటర్ బాటిల్ తీసుకొని టెర్రస్ పైకి వచ్చింది. రెండు రోజుల నుంచి ఇద్దరికీ తిండి తిప్పలేవు. వాసుదేవ్ గారు తినటం లేదని సుధా గారు కూడా కడుపు మార్చుకుని ఉన్నారు. ఏవండి భోజనం చేయండి, మిమ్మల్నే రెండు రోజుల నుంచి మీరు అసలు ఏం తినటం లేదు, ఇలా ఉంటే మీ ఆరోగ్యం ఏమవుతుందండి, కొంచెమైనా భోజనం చేయండి అని బ్రతిమలాడింది. అయినా మౌనంగానే ఉంటాడు. ఏవండి, నా ఆకలే కాదు, నేను కూడా చచ్చిపోయినా నువ్వు నీ కూతురు చేసిన పనికి నా ఆరోగ్యం కోసం, నా బాగోగుల కోసం నువ్వేం పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి విసురుగా వాసుదేవి అక్కడి నుంచి వెళ్ళగానే సుధగారు ఏడుస్తూ కూర్చున్నారు.